హలో, ఈరోజు మా అమ్మ చేసిన chicken curry ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే కొత్తిమీర, జింజర్ గార్లిక్ పేస్ట్, ఒక టమోటా, ఆనియన్ అన్నీ వేసి మిక్సీ గ్రైండ్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం కొబ్బరి యాడ్ చేసాం, మళ్ళీ మిక్సీ చేసాము. ఒక కుక్కర్లో ఆయిల్ వేసి ఆనియన్ వేసి ఫ్రై చేయాలి. ఇందాక చేసిన మసాలా పేస్ట్ వేసి కాసేపు ఫ్రై చేయాలి. దీంట్లో ధనియా పౌడర్, టర్మరిక్, సాల్ట్, అలాగే కారం వేసి బాగా ఫ్రై చేయండి. ఒక టమాటా యాడ్ చేస్తున్నానండి, అది కూడా వేసి కాసేపు ఫ్రై చేసి ఇప్పుడు బాగా కడిగిన చికెన్ని వేద్దాం. చికెన్ వేసాక ఒక్కసారి మిక్స్ చేసి కుక్కర్ పెట్టేయడమే. ఇది ఒక 2 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ పెట్టి ఓపెన్ చేసేస్తే chicken curry ready అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. Thanks for watching.